కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సచివాలయ సిబ్బంది గ్రామ కార్యదర్శులతో పింఛన్లను పంపిణీ చేయించండని ఎమ్మిగనూరు tdp అభ్యర్థి బివి జయనాగేశ్వర రెడ్డి అన్నారు.
పింఛన్ల సొమ్ముతో పాటు ప్రభుత్వ నిధులు పదమూడు వేల కోట్లు మార్చి పదహారు నుంచి ముప్పై తేదీల మధ్యలో ఎన్నికల కోడ్కు విరుద్ధంగా సొంత కాంట్రాక్టర్లకు దోచిపెట్టిన జగన్మోహన్ రెడ్డి ఏప్రిల్ ఒకటో తారీఖు పింఛన్లు పంపిణీ చేయాలని ఎందుకు ఆదేశాలు జారీ చేయలేదని ప్రశ్నించారు. అనంతరం స్థానిక ఎంపీడీఓకు కలిసి వృద్ధాప్య, వికలాంగ, వితంతు పెన్షన్ లబ్ధిదారులకు ఇబ్బందులు కలిగించకుండా సచివాలయ సిబ్బంది మరియు గ్రామ కార్యదర్శులతో పింఛన్లు పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో నేరుగా నగదు పంపిణీ చేసే కార్యక్రమాల నుండి వాలంటీర్ వ్యవస్థను తప్పిస్తూ ఎన్నికల కమిషన్ సుమారు నెల రోజుల ముందే ఆదేశాలు జారీ చేసిందని ఆయన పేర్కొన్నారు.
నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏ రకంగా అయితే పెన్షన్లు పంచడానికి ఈ ప్రభుత్వంలో చాలా గొప్పలు చెప్పుకున్నారు, వాలంటీర్ల ద్వారా ఇస్తున్నాం ఇంటింటికని, దాన్ని ఎవరూ కాదనలేదు. కానీ ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లని దూరం పెట్టాలా విధులకు అని చెప్పినప్పుడు ఈ ప్రభుత్వానికి కనీసం ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు చేసుకోవాలనే ఆలోచనే రాలేదంటే చాలా హాస్యాస్పదం. ఒక పక్క చెత్తకు పన్ను వేస్తూ చెత్త పన్నుకు కట్టకపోతే పెన్షన్ల నుంచి తీసుకునేటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు కాంట్రాక్టర్లకు ఏదైతే దారదత్తం చేసి డబ్బులు మొత్తం డబ్బులు లేక ఖజానా ఖాళీ అయిపోతే కేవలం ఈరోజు ప్రతిపక్ష పార్టీల మీద బురద జల్లడానికి వీళ్ల చేతకానితనాన్ని ఏదైతే ఆడలేక మధ్యలోడి మీద ఇడిచినట్టుగా ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఏదో మా జేబులో ఉండేటట్టుగా ఎలక్షన్ కమిషన్ నిర్ణయాన్ని ఈరోజు ప్రతిపక్ష పార్టీల మీద వేస్తూ ఈ డ్రామాలు చేస్తున్నారు. మేము మా తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి కాల్ ఏదైతే ఉందో ఎంపీడీఓలకంతా మేము ఇవ్వడం జరుగుతుంది వినతి పత్రం. ఈ వినతి పత్రం తీసుకొని తక్షణమే ఏదైతే అవ్వలకు, తాతలకు, వికలాంగులకు పెన్షన్లు ఉన్నాయో ఆ పెన్షన్లన్నీ ఆ సిబ్బంది ద్వారా ఇప్పించండి. కేవలం ఈరోజు పెన్షన్ని రాబోయే రోజుల్లో నాలుగు వేలు చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కేవలం ఈరోజు పెన్షన్ల మీద కూడా రాజకీయం చేసుకుంటూ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నిర్ణయాన్ని కూడా ఈరోజు మీరు తప్పు పట్టే విధంగా, అది కూడా ఏదో చంద్రబాబు గారు కూటమి నాయకులు ప్రేరేపితం చేసే విధంగా మాట్లాడడం చాలా తప్పు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మేమందరం పత్రికా ముఖంగా మేము ఒకటే కోరుతున్నాం. ఎంపీడీఓ గారు కూడా మా ఎమ్మెల్యే మూడు మండలాలు కానీ టౌన్ కానీ మేమందరం కూడా రిప్రజెంటేషన్లు ఇచ్చి ఆ రిప్రజెంటేషన్ ద్వారా సత్వరమే వెంటనే పెన్షన్ సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, ఇంకా ఉద్యోగస్తులు ఉన్నారు, ద్వారా ఈరోజు వెంటనే పంచాలని చెప్పి వారికి వినతి పత్రం ఇచ్చి విజ్ఞప్తి చేయడం జరిగింది.